హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పాకిస్తాన్లో ఘోర ప్రమాదం, 300 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అతి భారీ వర్షాలు, క్లౌడ్ బరస్ట్ కారణంగా పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆకస్మిక వరదలు సంభవించిన విషయం తెలిసిందే. ఈ వరదల కారణంగా నిన్న రాత్రి వరకు 157 మంది మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. ఇక తాజాగా ఈరోజు మధ్యాహ్నంకు ఈ సంఖ్య రెట్టింపయ్యింది. వరదల ప్రభావిత ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దీంతో పదుల సంఖ్యలో మృతదేహాలు బయటపడుతున్నాయి. నిన్న రాత్రి నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ మొత్తం 307 మంది మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా విపత్తు నిర్వహణ అథారిటీ ప్రతినిధి ఫైజీ మీడియాతో మాట్లాడుతూ, క్లౌడ్ బరస్ట్, ఆకస్మిక వరదల కారణంగా ప్రావిన్స్లోనే బజౌర్, బునేర్, స్వాత్, మనేహ్రా, సాంగ్లా, టోర్గర్, బాటాగ్రామ్ జిల్లాల్లో వినాశనకరమైన వర్షాలు, ఆకస్మిక వరదల కారణంగా 300 మందికి పైగా మరణించారని ఆయన మీడియాకు తెలిపారు. అలాగే ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని ఆయన స్పష్టం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఒక్కసారిగా విరుచుకుపడ్డ వరదలు వందల మంది ప్రాణాలు తీసుకోగా పదుల సంఖ్యలో గాయాలు పాలు చేశాయి.